మీ ఇంటిలో ఉన్నతి ఆగిపోయింది అని మీకుస్తుంది అనిపిస్తుందా? ప్రతి పనిలో మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారా? కానీ విజయం సాధించడానికి చాలా సమయం పడుతోందా? అంటే మీరు చాలా సంఘర్షణలను అనుభవిస్తున్నారు, శ్రమిస్తున్నారు, అహర్నిశలు కష్టపడుతున్నారు, కానీ ఆ కష్టానికి తగిన ఫలితం మీకు లభించడం లేదా? ఒక్క నిమిషం. అలాంటి వారికోసం ఒక దివ్య ప్రయోగముంది ఈరోజు. ఈ ప్రయోగం ద్వారా మీ కష్టం ఫలిస్తుంది. ప్రతి పనిలో విజయం మీ సొంతమవుతుంది. మీ ఇంట్లో శ్రేయస్సు పెరగడం ప్రారంభమవుతుంది మరియు భగవాన్ విష్ణువు, మాతా లక్ష్మీదేవి కృప మీపై కురవడం మొదలవుతుంది. కాబట్టి ఈరోజు ఒక ప్రత్యేక దివ్య ప్రయోగాన్ని మీతో పంచుకోబోతున్నాను. దీనిని ప్రతి గృహస్థులు తప్పకుండా చెయ్యాలి. మీ ఇంట్లో మీ వంటగదిలో సులభంగా లభించే కొన్ని వస్తువులతో ఈ ప్రయోగం చేయవచ్చు. ఈ సాధారణ వస్తువులతోనే మీకోసం శ్రేయస్సు మార్గాలు తెరుచుకుంటాయి, ధన సమృద్ధి మార్గాలు తెరుచుకుంటాయి. స్వయంగా లక్ష్మీదేవి ఆగమన మార్గం మీ ఇంట్లో తెరుచుకుంటుంది. అంతేకాదు, మీరు కోరుకుంటారు కదా, మీ ప్రతిరోజు అదృష్టవంతంగా, శుభకరంగా, మెరుగ్గా, ఒత్తిడి లేకుండా ఉండాలని, గోచర ఫలితాలు మీకు లభించాలని, మీ రోగ నిరోధక శక్తి పెరగాలని, మీరు శుద్ధిగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటారు కదా. అలాంటి వారికోసం ఒక నిమిషం ప్రయోగం. అమృతబిందు, మ్యాజిక్ అక్షరం కూడా తప్పకుండా చేయాల్సినవి. వీటి ద్వారా మీరు మీ కర్మలతో మీ అదృష్టాన్ని బలపరుచుకోవచ్చు. స్నేహితులారా, వీడియోలో ముందుకు వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం. మీరు నా ఛానల్కు మొదటిసారి వచ్చారా? ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను ఆల్పై సెట్ చేయండి. మరియు కామెంట్లో ఒక అందమైన రాధే రాధే తప్పకుండా రాయండి. స్నేహితులారా, మనమందరం చాలా కష్టపడతాము కదా. రోజుల వారీగా ప్రయోగాలు చేస్తాము. గత సోమవారం మనం భోలేనాథ్పై జలం సమర్పించాము. మంగళవారం హనుమాన్జీని ఆరాధించాము. బుధవారం గణేష్జీని మరియు గురువారం భగవాన్ విష్ణువును ఆరాధిస్తాము. భగవాన్ విష్ణువు జగత్తును పోషించేవారు మరియు మాతా లక్ష్మీదేవి ఆయన భార్య. మీరు సంయుక్తంగా మాతా లక్ష్మి, భగవాన్ విష్ణువును ఆరాధిస్తే ఆ ఇంట్లో సాక్షాత్తు శ్రేయస్సు ఉంటుంది. ధన సమృద్ధి మార్గాలు తెరుచుకుంటాయి. ఆ ఇంట్లో శ్రేయస్సు ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. మీ జీవితంలో కూడా శ్రేయస్సు నిలవాలని కోరుకుంటున్నారా? అయితే ఈరోజు ప్రత్యేక ప్రయోగం మీకోసమే. నిజానికి ప్రతి గృహస్థులు ఈ ప్రయోగాన్ని తప్పకుండా చెయ్యాలని నేను చెప్తాను. సాధారణంగా గురువారం రోజు ఒక పెద్ద పిండి ముద్దని తీసుకోండి. అది బియ్యప్పిండితోగాని లేదా గోధుమ పిండితోగాని తయారు చేసుకోండి. ఆ పిండితో ఒక గిన్నెలాగా చేసుకుని దానిలో శనగలు, అంటే నింపండి నానపెట్టిన శనగలు, 2 చిటికెడు పసుపు పొడి, ఒక బెల్లం ముక్క చేర్చి గుండ్రంగా చేసి మీ చేత్తో ఆవుకు తినిపించండి.
ఇది చిన్న ప్రయోగం, కాని దీని ద్వారా మీ గురుగ్రహం బలపడుతుంది. మీ బుద్ధి వివేకం మీకు సహకరిస్తాయి. మీ జ్ఞానం ద్వారా డబ్బు సంపాదించగలుగుతారు. బృహస్పతి గ్రహం బాగుంటుంది. ఇది ధన సమృద్ధి, జీవితంలో శ్రేయస్సు తెస్తుంది. ఈ ప్రయోగాన్ని మీ ఇంట్లో ప్రతి అమ్మాయి, వివాహం కాని అబ్బాయిల ద్వారా తప్పకుండా చేయించండి. ఇంట్లో మహిళలు గురువారం ఈ పిండి ముద్దని తయారుచేసి గురుగ్రహాన్ని తలుచుకుంటూ ఆవుకు తినిపించాలి. ఇలా చేస్తే పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేకుండానే మీ ఇంట్లో శ్రేయస్సు రావడం ప్రారంభమవుతుంది. ప్రత్యేక ప్రయోగాన్ని చెప్పే ముందు అమృతబిందు మ్యాజిక్ అక్షరాల గురించి తెలుసుకుందాం. ఇవి చాలా ప్రత్యేకమైనవి. గోచరంపై పనిచేస్తాయి కాబట్టి తక్షణ ఫలితాలు ఇస్తాయి. 26 జూన్ 2025 గురువారం. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 2:08 నుండి 3:50 వరకు. ఈ సమయంలో శుభకార్యాలు, కొత్త పనులు ప్రారంభించకండి. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:59 నుండి మధ్యాహ్నం 1:51 వరకు. ఈ సమయంలో శుభకార్యాలు చేయవచ్చు. ఈరోజు అమృతబిందు గంగాజలాన్ని నీటిలో కలిపి స్నానం చేయండి. దీని ద్వారా మీ చంద్రుడు బలపడతాడు, నెగటివిటీ దరిచేరదు, ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఈరోజు మ్యాజిక్ అక్షరం జా, జగత్లో జా. ఈ జాను ఎరుపు రంగు పెన్నుతో మీ ఎడమ చేతిపై రాయండి. 24 గంటలు అలాగే ఉంచండి. మరుసటి రోజు స్నానంతో తొలగిపోతుంది. నేను కొత్త అక్షరం ఇస్తాను. చేతిపై వ్రాయడం ఇష్టం లేకపోతే తెల్ల కాగితంపై ఎరుపు పెన్నుతో రాసి మడతపెట్టి పర్సు లేదా జేబులో 24 గంటలు ఉంచండి. మరుసటి రోజు చింపి చెట్టు మొదట్లో వదిలేయండి. కాని కాలవలో వెయ్యకండి. ఇప్పుడు ప్రత్యేక ప్రయోగం. ఒక రాగిలోట, మట్టికుండ తీసుకోండి. దీనిలో ఒక గుప్పెడు మంచి గోధుమలు, 3 పసుపు కొమ్ములు, 3 ఎండు ఎరుపు మిరపకాయలు కాడలతో ఉన్నవి, ఒక బెల్లం ముక్క వేయండి. మొదటి గోధుమలు, తర్వాత బెల్లం, ఆ తర్వాత పసుపు కొమ్ములు, చివరిగా ఎండు మిరపకాయలు. అవి అన్నీ శుభ్రంగా ఉన్నవి చూసుకోండి. వీటన్నింటినీ రాగి చెప్పు, గ్లాసు ఏదో ఒకటి తీసుకుని దానిలో వెయ్యండి. దీనిని మీ ఇంట పూజమందిరంలో అభిజిత్ ముహూర్తంలో భగవాన్ విష్ణువు సమక్షంలో ఉంచండి. మీ రోజువారీ పూజ చేయండి. విష్ణువును ప్రార్థించండి. మీ ఇంట్లో సుఖసమృద్ధులు రావాలి అని, తన ఆదాయం పెరగాలి అని, మీ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోవాలి అని, మొదలుపెట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించాలి అని కోరుకునే పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత అభిజిత్ ముహూర్తంలో ఈ లోటాను మీ వంటనది ఈశాన్య దిశలో, నార్త్ ఈస్ట్ కార్నర్లో ఎత్తైన స్థలంలో ఎవరూ తాకకుండా ఉంచండి. 2-3 నెలల తర్వాత దీనిలోని వస్తువులను పెద్ద చెట్టు మొదట్లో వదిలేయండి లేదా ఆవుకు తినిపించండి. మళ్లీ కొత్తగా ఈ విధానంతో తయారు చేయండి. ప్రతి 3 నెలలకు దీనిని మార్చండి. మీ జీవితంలో మీ భర్త, మీరు, మీ పిల్లలు ఉద్యోగం, వ్యాపారం, దందాలో అన్ని విధాలుగా కలసి వస్తుంది. పనులు అడ్డంకులు లేకుండా జరుగుతాయి. మీ రాష్ట్రానికి రెట్టింపు ఫలితాలిస్తుంది. మునుపు 100 లభించేది ఇప్పుడు 200, 500 వస్తాయి. మీ సూర్యుడు బలపడతాడు. నెగటివిటీ తొలగిపోతుంది. వంటగదిలో సూర్యప్రభావం పెరుగుతుంది. బృహస్పతి స్థాపన జరుగుతుంది. సమృద్ధి మార్గాలు తెరుచుకుంటాయి. ఈ అద్భుత ప్రయోగాన్ని ప్రయత్నించండి స్నేహితులారా.
ఎంత ప్రయోజనం కలిగిందో నాకు చెప్పండి. ఈ ప్రయోగం చిన్నది కాదు. నేను దీనిని ప్రతి 3 నెలలకు మార్చి నా వంటగదిలో శ్రద్ధగా ఉంచుతాను. నాకు ఫలితం లభిస్తోంది. మీరు కూడా ప్రయత్నించి ప్రయోజనం పొందండి. కొన్ని ప్రయోగాలకు పూజలు చేయవలసిన అవసరం లేదు. కేవలం శ్రద్ధ చాలు. శ్రద్ధతో కర్మభావం పెరుగుతుంది. కర్మలు మంచిగా ఉంటే కార్యాలు సఫలమవుతాయి. ఇప్పుడు ఎవరి పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవం ఉందో వారి సంవత్సరం శుభకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా శుభాభివర్ధనాలు. 26 జూన్న మీ పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉంటే తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో లేదా పసుపుతో 5 అనే సంఖ్య రాసి మడతపెట్టి మీ వద్ద ఉంచుకోండి. ఈ సంఖ్య మీకు శుభత్వాన్ని అందిస్తుంది. ఇతరులు కూడా ఈ ప్రయోగం చేయవచ్చు. సంఖ్యలతో పనిచేసేవారు ఈ సంఖ్యను తప్పకుండా ఉపయోగించండి. చేతిపై, పర్సులో, జేబులో ఉంచండి. ఈ సంఖ్య ద్వారా ప్రయోజనం పొందినవారు కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. ప్రయోజనమా, నష్టమా, ఏదైనా చెప్పండి. ఇంకా చెయ్యనివారు ప్రయత్నించి చెప్పండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్లో రాయండి. ఏది అర్థం కాలేదో అడగండి. నచ్చితే షేర్ చేయండి. రాధే రాధే రాయండి. రేపు మళ్లీ కొత్త అద్భుత ప్రయోగంతో వస్తాను. అప్పటివరకు రాధే రాధే.